ఇంకొక 2 నెలల ఎలక్షన్లు వస్తున్నాయి కదమ్మా, మీరు ఓటు ఎవరికి వేస్తారు?
అవునండి. నేను ఉన్నంతకాలం చంద్రబాబు నాయుడుకి అండి. తెలుగుదేశం అంటేనే నాకు ఇష్టం అండి.
ఉమ్,
ఆయన చేసే పరిపాలన కూడా బాగున్నాయి కదండి.
ఉమ్. తెలుగుదేశం పార్టీకి ఎందుకు వేస్తున్నారు ఓటు?
నాకు తెలిసిన దగ్గర నుంచి, నేను ఓటు మొదలెట్టిన దగ్గర నుంచి నాకు ఇష్టం అండి.
ఉమ్,
ఆయన చేసినవి అన్నీ బాగున్నాయి కదండి.
ఉమ్,
ఎవరు ఇచ్చారండి 1000 రూపాయలు? ఇప్పుడు ఎవరు ఇస్తున్నారు చెప్పండి.
ఉమ్,
నా భర్త పోయాడంటే నేను ఏమన్నా దాచిపెట్టాను ఏంటండి?
ఉమ్,
ఆయన 1000 రూపాయలు ఇస్తున్నారంటే మాకు
ఉమ్,
కేజీ 1 రూపాయికి బియ్యం ఎవరు ఇస్తున్నారండి? ఏదో వచ్చినా ఇస్తారు కానండి.
ఉమ్.
ఈయన పరిపాలన బాగుంది కదండి, అన్ని పనులు బాగా చేస్తున్నారు.
అంటే మీకు ఏమన్నా పరిపాలన బాగుందంటే ఏమన్నా రోడ్లు అట్లాంటివి ఏమైనా వేసాడా మీ ఊరికి?
మా ఊరు ఇదే కదండి, అన్నీ బాగానే ఉన్నాయండి.
అదే మీకన్నా రోడ్లు వేసాడా మీ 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 ఏరియాకి ఏమైనా రోడ్లు వేసారా?
ఇదిగోండి, ఇది రోడ్డు వేసారు కదండి.
ఈ చంద్రబాబు నాయుడు వచ్చినాక వేసారా? ఉమ్, ఉమ్, ఉమ్.
ముందు వేసారండి, అన్నీ బాగానే ఉన్నాయండి. ఇంక అందుకేనండి ఆయన.
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి కూడా బాగానే తిరుగుతూ ఉన్నాడు కదా మన ఏరియాలో, ఆయన పాదయాత్ర చేస్తున్నాడు.
అవును,
ఆయన కూడా నేను సీఎం కావాలని ఉంటున్నాడు. మరి ఆయన మీద మీ అభిప్రాయం ఏందమ్మా? సార్ కాంగ్రెస్ గా?
ఆయన అయితే అవునామండి.
ఉమ్,
మనకేసేది మనకి చేసేవాళ్ళు కావాలండి.
ఉమ్. పవన్ కళ్యాణ్ కూడా ఈ ఏరియాలో.
తిరిగితే తిరగనివ్వండి. మాది ఇంకే నాది ఇంకే ఎవరు చెప్పినా నేను వినండి ఎప్పుడు కూడా.
ఉమ్,
మా ఇంట్లో కానీ ఎవరు చెప్పినా అండి, నా పిల్లలకు కూడా ఇదే మాట చెప్పానండి.
ఉమ్. మీ పిల్లలంటే ఎంతమంది అమ్మా నీకు?
ఒక అబ్బాయి అమ్మాయి అండి, వాళ్ళకు కూడా ఇదే మాట చెప్పానండి.
ఉమ్. అంటే ఇప్పుడు పవన్ కళ్యాణ్ కాపు కులస్తుడు.
అవును, మేము కాపులమే అండి.
అదే
కాపులు అయితే వేయాలని ఏమన్నా ఉందేంటండి? అదేమీ లేదు.
ఏమన్నదని కాదు, కుర్రోళ్ళందరూ అటు తిరుగుతున్నారు కదా కాపు కుర్రోళ్ళందరూ, అందుకని అడుగుతున్నా.
ఏమండి తిరిగినా అండి, ఆయన ఎవరో తిరుగుతూ ఉంటారండి, వాళ్ళ అన్నయ్య తిరగలేదండి.
ఉమ్, ఉమ్,
అంతే, ఏదైనా ఆయనకే అండి.
ఉమ్.
ఇంకా
అంటే పవన్ కళ్యాణ్ మీద మీకు నమ్మకం ఉందా, ఆయన వస్తే పని చేస్తాడని?
ఏమీ లేదండి నమ్మకం
జగన్మోహన్ రెడ్డి మీద? ఉమ్,
లేదండి. ఈయన అనుభవం ఉన్న ఆయనండి.
ఉమ్.
ఈయన ఏదైనా మాట్లాడేదైనా ఏదైనా అనుభవం ఉంది. నాకేం చదువుకోలేదండి నేను, ఇంకా చెప్తున్నానండి నాకు తెలిసిన అంతట్లో.
అదేలేమ్మా. ఉమ్, ఉమ్,
ఈయన వస్తేనే ఇంకా పరిపాలన ఇప్పుడు అన్నీ చేసి ఏమన్నా ఉండిపోయినా చేస్తారని ఆశ.
ఉమ్.
Subscribe us and press the bell icon for more interesting updates.